You మీరు ఇచ్చారు మాకని ఏమన్నా చెప్పాడా?
లేదు.
చంద్రబాబు నాయుడు మీరు ఇచ్చినందుకు thanks అని ఏమన్నా చెప్పాడా?
హుహు.
లేదే, మోడీ సర్కార్కి thanks చెప్పాడు. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అనేది వాళ్ళకి అసలు కామన్గా వాళ్ళకి మేయర్ లాంటి పదవి లాంటిది అది.
హ్మ్. అదే. అదే. అవును. అదే. అదే. అవును.
కాబట్టి అక్కడ ఇచ్చింది అది సెంట్రల్ గవర్నమెంట్ అదానీతో మాట్లాడిపించింది.
హ్మ్.
అక్కడ ఏం లేదు, అదానీ బిల్డింగ్ కడతాడు, అద్దెకాడు ఉంటాడండి. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు చూడండి, అదేదో మొన్న దావోస్ వెళ్ళి మొన్న 10 పైసా కూడా పెట్టుబడి రాలేదు, ఆడు ఎవడో రియల్ ఎస్టేట్ వాడితో ఒప్పందం చేసుకున్నాం అన్నట్టు. రియల్ ఎస్టేట్ వాడు చేసేది ఏంటంటే బిల్డింగ్లు కట్టి అద్దెకిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అదాని కట్టిస్తాడు బిల్డింగు, అద్దె కడతాడు వాడు గూగులోడు.
హుహు. హ్మ్.
అది మీకు అలాంటి కొన్ని సంస్థలు ఉన్నాయి, అవి కూడా వీళ్ళు పెట్టుబడులు అని చెప్తుంటారు బిల్డింగ్లకి, రియల్ ఎస్టేట్ అద్దెలకి ఇచ్చే వాళ్ళకి కూడా.
హ్మ్. అదే. హ్మ్.
అది పక్కన పెడదాం.
అదే.
బేసిక్గా ఒకటేంటంటే అలాగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఎట్లాగో ఇప్పుడు రిఫైనరీలు ఇండియాలో, ఇప్పుడు అరబ్ కంట్రీస్ అంతా కూడా ఆయిల్ ఇప్పుడు మనకి ఇక్కడ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కరెంటును ప్రొడ్యూస్ చేశాక ఆ కరెంటు ఆ టైంలోనే వాడేస్తాం మనం, వాడకపోతే దాచడానికి లేదు ఇంతకాలం ఇన్నేళ్ల నుంచి.
ఈ క్వాంటమ్ వ్యాలీ. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
దానికి ఇప్పుడు కరెంటుని బ్యాటరీలో నిక్షిప్తం చేసే సెంటర్లు పెడుతున్నాం.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆ బ్యాటరీల తయారీ కేంద్రాలు ఇక్కడ వస్తున్నాయి, సోలార్ ప్యానెల్స్ తయారీ కేంద్రాలు ఇక్కడికి వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకని నేను ఎప్పటి నుంచినో చెప్తున్నాను, jagan అది కరెక్ట్ క్యాచ్ చేశాడు.
హ్మ్.
సోలార్ విండ్ పవర్ని మన రాష్ట్రంలో చాలా చోట్ల పొలాలు 3 లక్షలు 4 లక్షలు ఉన్నాయి. ఏది మన ఏజెన్సీ.